Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఆరవ తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఆరు వందలు అయితే ఒక ఐటమ్ అయితే పడింది. పెద్ద ఐటమే అది. ఆరు వందలు టాప్ రేట్ పడింది. ఐదు ముప్పై, ఐదు నలభై, ఐదు యాభై అక్కడక్కడ ఒక్కొక్క ఐటమ్ అయితే టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. క్వాలిటీలు ఉండి నాలుగు వందల నుంచి ఐదు వందల వరకు అయితే క్వాలిటీగా అయితే పలికింది. Four hundred rupees to five hundred rupees class. ఇక సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ మూడు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే నడిచాయి. Three hundred rupees to four hundred rupees second quality and medium. ఇక మిక్సింగ్ కాయలు ఉంటే నూరు రూపాయలు ఉంటాయి. నూరు, నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల లోపల వచ్చి మిక్సింగ్ కాయలు అయితే నడిచాయి. కలర్లు ఎక్కువ ఉంటే నూరు, నూట యాభై వెళ్తున్నాయి. దోరకాయలు మిక్సింగ్ ఉంటే రెండు వందలు, రెండు వందల యాభై కూడా వెళ్ళాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు ములకలచెరువు మార్కెట్ స్పీడ్గానే ఉంది. ఫస్ట్లో కొంచెం డల్గా నడిచింది, కానీ మధ్యలో వచ్చి స్పీడ్గా వచ్చింది. ఎందుకంటే వ్యాపారస్తులు వచ్చారు, వ్యాపారస్తులకి ఆర్డర్లు రావడం వల్ల ఒకేసారిగా పెరిగింది. ఆ ఆరు వందలు కూడా మంచి ఐటమే, నెంబర్ వన్ ఐటమ్ అది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఏమన్నా పెరిగితే నెక్స్ట్ కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వరకు అయితే ఆరు వందలు సూపర్ టాప్. నిన్నటికంటే ములకలచెరువు మార్కెట్లో ధరలు అయితే పెరిగాయి.